Hi everyone, welcome and welcome back to Vinnu-Sha Sweet Home. This is Usha. Welcome to another vlog. So ఇది వచ్చేసి నేను ఈవినింగ్ నుండి షూట్ చేసిన vlog అండి. సో ఈవినింగ్ ఆల్మోస్ట్ 4:30 అలా అవుతుంది. ఆల్రెడీ టీ కాఫీ అయిపోయింది. సో ఇప్పుడు నేను కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట కిచెన్లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా క్లమ్జీగా ఉంది. దానంతా కూడా నేను సెట్ చేసుకోవాలి. దానికంటే ముందుగా నేను ఇవాళ నైట్ చపాతీ చేస్తున్నాను. దానికోసం పిండి తడిపి పెట్టేసుకుంటే నేను నెక్స్ట్ మిగిలిన పనులు చేసుకోవచ్చు. యాక్చువల్లీ అలానే అనుకున్నాను, కానీ దాని తర్వాత ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకోవటము దీంతో సరిపోయిందనమాట. సో ఈవినింగ్కి ఇలాగా నైట్ చపాతీ ప్లస్ దాంతోపాటు మీతి ఎగ్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా వచ్చిందనమాట. The recipe అయితే నేను షూట్ చేయలేదు ఫుల్గా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ చేసినప్పుడు మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో నేను ఇక్కడ ఫస్ట్ అయితే పిండిలో కొద్దిగా గీ యాడ్ చేసుకున్నాను. గీ యాడ్ చేసుకొని పిండిని బాగా ఇలా కలిపేసుకొని దాని తర్వాత వాటర్ అది వేసుకొని మిక్స్ చేసుకుంటాను. దీనివల్ల మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట చాలాసేపటి వరకు కూడా. సో ఎందుకు ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్ కర్రీ ఏం చేయలేదన్నమాట. ఎందుకు అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఫాస్టింగ్ ఉన్నాడు. సో ఎవ్రీ వెనస్డే ఫాస్టింగ్ ఉంటాడు అనమాట తను. అండ్ అత్తమ్మ కూడా లేరు. సో నాకు ఒకదానికి ఇంకా ఏం కర్రీ చేసుకుందామని చెప్పేసి సింపుల్గా లైక్ రైస్ చేసేసుకొని పికిల్స్ అవి ఉంటే వాటితో నేను తినేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్కి ఇంకా ఇలాగా చపాతీ అండ్ ఎగ్ మేతి కర్రీని ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇది రెసిపీ నేను షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం హడావిడిలో పడిపోయి షూట్ చేయలేదు. But recipe turn out very delicious అండి, చాలా బాగా వచ్చింది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో కర్రీ అయిపోయింది, ఇంకా చపాతీలని కూడా నేను చేసేసుకుంటున్నాను. సో అదంతా పక్కన పెట్టేసి, జస్ట్ పిండి కలిపి పక్కన పెట్టేసి ఆ ఓవెన్ మీద ఉన్నదంతా క్లీన్ చేసుకుందాం అనుకుంటే కుదరలేదు. ఇంకా కర్రీ చేసేసుకున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా చపాతీ కూడా చేసేసి తర్వాత మొత్తం ఒకటేసారి క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి అనుకునేసి ఇలా చేసుకుంటున్నాను. అండ్ నేను చపాతీలు ఆల్మోస్ట్ గీతోనే కుక్ చేసుకుంటాను. లేదంటే ఆయిల్ లేకుండా కుక్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా, మొత్తం అయిపోయేసరికి నా కిచెన్ అయితే ఇలా ఉంది, చాలా గందరగోళంగా. సో ఇదంతా కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ నా ఓవెన్ యూజ్ చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు. Because దాని మీద ఉన్న క్లటర్ వల్ల, అంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను తీసి యూజ్ చేయడానికి కూడా అసలు ఓపిక ఉండట్లేదు. సో దీనికోసమే నేను సెట్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి క్లీన్ చేసుకొని దానిపైన ఉన్నదంతా కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇది సెట్ చేసుకోవడం కోసం నేను 2 ఐటమ్స్ని అయితే పర్చేస్ చేశాను. సో ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. సో మనకి ఒక్కటే స్టాండ్ మీద చాలా ఎక్కువ పట్టేస్తుంది అండ్ మనకి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది, స్పేస్ చూడ్డానికి ఇరుకుగా అనిపించదు అండ్ నాకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా. సో దాన్ని మొత్తం ఇలా తీసి పక్కన పెట్టేసి నేను ఓవెన్ యూస్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ దాని మీద సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే నాకు తెలిసిందనమాట నేను ఇదంతా సెట్ చేసుకున్న తర్వాత. సో ఫస్ట్ అయితే ఎలా సెట్ చేస్తే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి చూసుకుంటున్నాను. బట్ ఫస్ట్ ఇలా పెట్టిన తర్వాత నాకు మళ్ళీ ఎక్కువ సామాన్లు ఓవెన్ మీదకి చేరిపోతున్నాయి అని చెప్పేసి నేనైతే మొత్తం మళ్ళీ తీసేసాను అనమాట. ఫస్ట్ పెట్టేసుకొని చూసి ఇలా అయితే ఎలాగ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ మొత్తం తీసి వేటిని వాటి చోట్ల పెట్టేసి, సో ఉన్న వాటిని ఓవెన్ మీద ఎక్కువ పెట్టకుండా జస్ట్ కొన్ని మాత్రం పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఓవెన్ రెగ్యులర్గా యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి. అండ్ ఈ మధ్య దాదాపు 1 ఇయర్ నుండి అసలు యూజ్ చేయట్లేదు. అది పని చేస్తుందో లేదో కూడా తెలియటం లేదు. అంటే పని చేస్తుంది అండ్ నేను యూజ్ చేయట్లేదు. సో దానికోసమే అది అలాగే వదిలేస్తే అలాగే పాడైపోతుంది అని చెప్పేసి యూజ్ చేసుకోవడానికి వీలుగా సెట్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇలా కుదరదని చెప్పేసి మళ్ళీ ఇంకోలా సెట్ చేసుకుంటున్నాను. అండ్ నేను దాంతోపాటు ఇలా ఒక రొటేటబుల్ ర్యాక్ ఒకటి తీసుకున్నాను అనమాట. దీని మీద మనము ఆయిల్స్ ఇలాంటివంతా పెట్టుకోవచ్చు. ఆయిల్స్, గీ ఇలాంటివన్నీ కూడా మనము దీని మీద పెట్టుకొని మనకు కావాల్సింది యూజ్ చేసుకోవచ్చు. నేను ఓవెన్ మీద ఎక్కువగా ఆయిల్స్ ఇవే పెట్టాను. సో దానికోసమే అని చెప్పేసి నేను ఇక్కడ ఈ రొటేటబుల్ ర్యాక్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అండ్ ఈజీగా తీసుకోవచ్చు ఏది కావాలంటే అదే అని చెప్పేసి ఇది ఒకటి పర్చేస్ చేశాను. ఇది నాకు జస్ట్ 99 రూపీస్కి వచ్చింది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మనకి ఈజీగా రొటేటబుల్ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సింది హ్యాండీగా తీసుకోవచ్చు అని చెప్పేసి సో అలాంటివన్నీ కూడా నేను ఇక్కడ పెట్టుకున్నాను అనమాట.
దీంతో పాటు నేను ఇంకా ఇక్కడ ఆ స్టాండ్ మీద లైక్ నా కట్లరీ అంతా కూడా దాని మీద పెట్టుకున్నాను. స్టెప్ ఉంది కదా, సో దాని మీద నా కట్లరీ అంతా సెట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ coffee and green tea bags ఉన్నవి. ఒక షాషెట్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి అదొకటి పెట్టుకున్నాను. మనకి ఈజీగా హ్యాండీగా ఉంటాయి కదా అని చెప్పేసి అవి పెట్టుకున్నాను. అండ్ నేను ఇంతకుముందు కూడా ఓవెన్ మీద ఇవి మాత్రమే పెట్టున్నాను. కాకపోతే అన్నీ ఒక దాని మీద ఒకటి దగ్గర దగ్గరగా మొత్తం ఇలా పెట్టేసరికి నాకు దాన్ని తీసి యూజ్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు. సో అది ఇది తీసేస్తే నేను ఈజీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఓవెన్ని. దానికోసం అయితే నేను ఇలా సెట్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, బిఫోర్ ఇప్పుడు మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది ఏం చేంజ్ వచ్చింది అనేది. నేను పక్కన స్క్రీన్ మీద చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, సో నా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకు ఆల్మోస్ట్ 8:30 అలా అయి ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.